मेरे जैसा रूप अत्यंत मंदपत कल्पमंदराइतु लिपटे पंक्ताने पांडव वानगुटे कलंगों तलारे बच्चों माँ के लिए सारा करते रह गालने हैं ना नीचे भी मरी माँ को मांजक जरूरत मांजक पैसा संगठन मानना मुझे ना देखे बच्चे तुम नहीं आए थे पहले जीते पहले कूड़ा यंगों माला 국 e e 만 a d m i n i s a t i o n u i l a v সব <sabas> <-ını, Leonard> <sabas> <aquí en h Owens> <hnytik>

కొంచెం ఇట్లా ముకుందాం ఇప్పుడు మలే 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 పేదవాడ కోసమే మనం ఈ ఫింఛర్లు ఇచ్చడం మనకి అదే మరిగా సరే మీకు ఇల్లు లేదు ఇల్లు దొర్టీమంటది హౌసింగ్ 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 లెటర్ ఇల్లు కూడా ఒకటి సెక్షన్ చేస్తున్నారంట కత్తిస్తారు అయినా పాములో సార్ ఆయన పేరు మీద వచ్చింది ఇప్పుడు ఇది తీసుకోండమ్మా మీరు సిఆర్డీఎల్ మీరు కలిసి ఏరియాలో ఉండే వాళ్ళకి సార్ ఇల్లు ఇలాంటి వాళ్ళకి కొంతమంది కట్టుకోలేక కూడా ఓకే సార్ కట్టుకోండి మనకి డీటెయిల్స్ ఏంటంటే ప్లేసెస్ సో ద్స్ ఈజ్ బేసిక్లీ బెనిఫిట్ ఫీల్ కన్స్ట్రక్షన్ అయితే బట్ మీరు అన్నట్టు ఇంకా వాళ్ళు వాళ్ళు కట్టలేకపోతే మనం పాలసీ ద్వారా ఇంకెవరి ద్వారా అటాచ్ చేసి చేయాలి వాట్ విట్ ది అమౌంట్ వేర్ది ఇప్పుడు వన్ పాయింట్ ఎయిట్ వన్ పాయింట్ ఎయిట్ వన్ ఫార్టీ నేను కట్ వేయమంటాను చెప్తాను కట్వి మీకు ఎట్లా చేయాలో చేస్తాను అన్నమాట చేపిస్తాను కాందుకంటే ముఖ్యంగా ఇప్పుడు ముగ్గురికి బెనిఫిట్ వస్తాను ఇంట్లో మీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తూ ఉంటారు గవర్నమెంట్ కానీ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు ప్రకారం చేస్తే ఎప్పుడు పేదరికంలో పుట్టి పేదరికంలో చనిపోయి ఇల్లు కూడా లేకుండా వర్షానికి పొలాలు చేశారు సార్ పొలాలు చేసి అవన్నీ అప్పులు పాలయ్యాడు అప్పులు పాలితే ఇప్పుడు తీర్చా ఇల్లు వేసుకుందామని అనుకుంటే ఎవరైనా మీకు బయట వాళ్ళు ఎవరైనా గైడ్ చేస్తే నాకు కదా నేను ఏమనుకుంటున్నానంటే మీకు ఒక ఆలోచన ఉంటుంది మీ ఆలోచన రైట్ ఆర్ ఇప్పుడు మీ అబ్బాయి ఉన్నాడు అనుకోండి కానిస్టేబుల్ అవుతాను అనుకున్నాడు పోలీస్ అనుకున్నాడు వీడు లాయర్ కావాలనుకున్నాడు ఇవి రెండో అయితే ఇంకొక ఐదేళ్ళలో పదేళ్లలో వీళ్ళిద్దరు బాగా చదువుకున్నారనుకోండి ఉద్యోగాలు వచ్చాయనుకోండి వాళ్ళ జీవితాలు స్థిరపడితే మిమ్మల్ని కూడా చూస్తారు అప్పటి నుంచి మీ జీవితాలు కూడా మారుతాయి మీ ఇద్దరిని వాళ్ళు చూసుకోగలుగుతారు కొంచెం ఒక పద్ధతి ప్రకారం మారుతుంది మీకు హాస్పిటల్కి ఐదు వేలు ఖర్చు పెడతా ఉంటారు మూడు నాలుగు వేలు ఎయిమ్స్ పోయారనుకోండి అనుకోండి మీకు అక్కడితే కాదు దీనికంటే పెద్ద డాక్టర్లు ఉంటారు ఇలాంటి ఆలోచనలు కొన్ని మీకు ఇవ్వడానికి నేను కూడా ఆలోచిస్తున్నాను పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు ఉన్నారు పేదవాళ్ళు పేదరికాలనే పుట్టి తరతరాలుగా మళ్ళా పేదరికలు చనిపోవడం కంటే మీకు కూడా డబ్బులు సంపాదించే మార్గం ఎందుకు చూపించారు మీ ఇంటి పక్క ఆయన ఒక ఆయన పెద్ద ఇల్లు కూడా మీరు ఇక్కడే ఉన్నారు వాళ్ళు చిన్నప్పుడు మీ మార్గనే ఉన్నారు కొంచెం ముందు ఉన్నారు వాళ్ళు ముందుకు పోతున్నారు మీరు ఇక్కడే ఉండిపోతున్నారు ఏంటి కారణం మీ ఆలోచన విధానం కదా పొలం చాకి చేసి పొలంలో అంతలోకి అల్లరి చనిపోయి అతని మీరే కాకుండా మీ కులంలో అందరికీ బాధలు ఉన్నాయి కదా అటు ఇటు అందరికీ ఉన్నాయా అందరికీ ఉన్నాయి కదా ఈ ఊర్లో రెడ్డిస్ ఉన్నారు లేకపోతే వేరే వేరే కులాలు ఉన్నారు ఈ ఊర్లో రెడ్లు కమ్మోరు యాదవులు సాకులు లంబలు ఇప్పుడు రెడ్లు బాగున్నారు కదా కమ్మలు బాగున్నారు కదా తర్వాత యాదవరు బాగున్నారు కదా బాగలేని దేవురు మీరే కదా ఎందుకు కారణం ఏంటి కాదమ్మా మీ ఆలోచన నేను అందుకే మీలో మార్పు తీసుకురాత వాళ్ళ మారిగా మీరు ఆలోచించాలి ఇప్పుడు వాళ్ళు పొలం చేస్తారు కానీ వాళ్ళకు జీవితంలో ఆస్తులు వచ్చాయి వాళ్ళ తండ్రి తాతో ఒక ఎకరా రెండు ఎకరాలు ఐదు ఎకరాలు భూమి ఇచ్చాడు మీకు అవి లేవు కానీ మీ కష్టార్జితంతో మీరు వదుతున్నారు ఒక్కసారి పిల్లల్ని బాగా చదివించారనుకో మీ జీవితాలు మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరిగ పుడతారు ఇదే మరి చనిపోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం లేకపోతే వాడు కూడా చదువుకోరు చదువుకోకుండా ఊరి పోతారు దాంతో మేము మరి నాడు ఉండిపోతాం అందుకనే ఇల్లు కూడా అట్టాగా ఉంచుకొని పిల్లగాడికి ఆ పిల్లలకి ఆ మా ఊపిరికి పాటలు పాట అది పాటలు పాటలు పిల్లలు చదివించుకొని చదివించేదింతవరకు మంచి పని చేసాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ఏంట్రా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా చేయాలని ఆలోచిస్తున్నాం ప్రతిరోజు చదువుకుండా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నైంది ముందు సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మరి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ వరకు వచ్చింది ఎవరు ఇద్దరికి వచ్చింది వాళ్ళకంటే ఎక్కువ నీకు ఎందుకు రావు మే అమ్మ కష్టపడతా కదా నీ కోసరా కదా కూలి పని చేసి చదివిస్తా ఉంది కదా నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా ఓకే చదువు పని బాగా బయట వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తుకు కూడా ఒక భరోసా ఉండేట్టుగా ఆలోచించేద్దాం సరేనా ఇన్ని మీడికేట్ చేస్తాను నేను చెప్తాను కదా లేకపోతున్నాయి మీరు ఎమ్మెల్యే ఉన్నాడు మీకు ఇక్కడ మంచి ఎమ్మెల్యే లేండి ఏంటంటే మలయని వాదోద్దు దాపనే దాపని చేయద్దండి ఆ పని చేయకూడదు చేయకూడదు ఇతర మంది అందరూ అండి